హలో వివోస్, ఇక తెలుగులో ఎన్ని దేశభక్తి సినిమాలు వచ్చినా సరే ముందు వరుసలో ఉండే సినిమాల్లో మాత్రం khadgam సినిమా ఉంటుంది. కృష్ణవంశీ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా అప్పట్లో సెన్సేషనల్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలోని సాంగ్స్, సీన్స్ అన్నీ సూపర్ ప్యాక్డ్గా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే వస్తే చాలు ఈ సినిమా టీవీలో టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. ఆ స్పెషల్ డే నాడు ఈ సినిమా చూసే ఆడియన్స్ ఇప్పటికీ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక రీ రిలీజ్ డేట్ నడుస్తున్న ఈ టైంలో సూపర్ హిట్ khadgam సినిమాను కూడా రీ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ నెల 18న khadgam re release date fix చేశారు. దానికి సంబంధించిన ప్రెస్ మీట్ నిర్వహించగా ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కృష్ణవంశీ, హీరో శ్రీకాంత్ పాల్గొన్నారు. ఇక khadgam సినిమా గురించి ఆనాటి విషయాలను గుర్తు చేసుకున్నారు కృష్ణవంశీ. అయితే ఈ సినిమా గురించి శ్రీకాంత్ మాట్లాడుతూ ఈ సినిమాలో తాను ఉన్నా అంటే దానికి కారణం కృష్ణవంశీనే అని అన్నారు. ఇక నిర్మాతకు ఈ సినిమాలో తాను చేసిన పాత్రకు స్టార్ హీరోని తీసుకోవాలని అనుకున్నారు. కానీ కృష్ణవంశీ పట్టుబడి నాతోనే ఆ పాత్ర చేయించేలా చేశారు. ఇక khadgam సినిమా ఒక మాస్టర్స్ పీస్, అలాంటి సినిమాలు రీక్రియేట్ చేయడం చాలా కష్టమని అన్నారు శ్రీకాంత్. ఇక khadgam లాంటి సినిమా చేయమని చాలామంది అడుగుతుంటారు, కానీ అలాంటి సినిమాలు రీక్రియేట్ చేయడం కుదరదని అన్నారు శ్రీకాంత్. ఇక కృష్ణవంశీ డైరెక్షన్లో తెరకెక్కిన మురారి సినిమా ఈ మధ్యనే రీ రిలీజ్ సూపర్ హిట్ కలెక్షన్స్ను రాబట్టింది. ఆ సినిమా రీ రిలీజ్తో మళ్ళీ తిరిగి వార్తల్లో నిలిచిన కృష్ణవంశీ ఇక khadgam రిలీజ్తో మళ్ళీ సందడి షురూ చేస్తున్నారు. ఇక khadgam re release కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక సినిమా రిలీజ్కు సంబంధించి అన్ని పనులు కూడా కృష్ణవంశీ దగ్గరుండి చూసుకుంటున్నారంటూ తెలుస్తోంది. మరి khadgam సినిమా రీ రిలీజ్తో ఎలాంటి సంచలనాలు సృష్టించబోతుందో చూడాలి. అలానే ఈ మూవీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ ద్వారా తెలియచేసేయండి.